Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతో అరిసెలతో రెసిపీ చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఎవరైనా చిన్నపిల్లలైనా కొన్ని ముసలి వాళ్ళైనా చేసుకుని ఇట్లా తినొచ్చు, సూపర్గా ఉంటుందండి. బాండిలు పెట్టి బాండిలు బాగా ఈటెక్కిన తర్వాత ఇది 1/4 కేజీ ఉంటుందండి పెసరపప్పు, అంటే 250 గ్రాములు. ఈ పచ్చి వాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలా. ఇదో అండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలా. కలర్ కూడా చేంజ్ అయినట్టుంది చూడండి, గోల్డ్ కలర్ మాదిరిగా వచ్చేసింది. ఫ్రై అయిన తర్వాత ఇదే విధంగా ఫ్రై చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలా. పప్పు కుక్కర్లో పెడితే టేస్ట్ ఉందండి. కొంతమంది కుక్కర్లో కూడా పెట్టుకుంటారు, నేనైతే కుక్కర్లో పెట్టను. కుక్కర్లో పెట్టినామనుకో టేస్ట్ అనేది బాగుండదు, అందుకని గిన్నెలోనే పోసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. కడిగి 2-3 సార్లు కడిగాను. పప్పు అనేది నీట్గా 3 సార్లు కడుక్కోవాలా. నీట్గా అయితే 3 సార్లు కడిగాను. ఇప్పుడు పెద్ద గ్లాసు నిండా, ఈ గ్లాసు నిండా వాటర్ పోస్తున్నాను. 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలా, ఎందుకంటే ఉడకాలి కదా, అందుకని ఒక గ్లాస్ నిండా పోసి మళ్ళీ హాఫ్ గ్లాస్ పోసాను. ఇది పప్పు కొంచెం ఉడకాల, బాగా ఉడకాలి పప్పు అనేది. గ్యాస్ మీద పెట్టిన 2-3 నిమిషాలకే ఇట్లా పొంగు అనేది వస్తుందండి. ఉడికేటప్పుడు మనం సిమ్లో పెట్టుకుంటే గ్యాసు పొంగదు, పొయ్యిలో కూడా బాదు, నెమ్మదిగానే ఉడుకుతుంది. ఇదో అండి, ఉడికిపోయింది పప్పు అయితే. ఇదో ఇట్లా పట్టుకుంటే మెత్తగా వస్తుంది కదా, ఇదే విధంగా ఉడికించుకోవాలి పప్పు కూడా. మనకి నాకైతే 1.5 గ్లాసే వాటర్ పోసాను, మీకు కావాలంటే ఇంకొన్ని కూడా పోసి ఉడికించుకోవచ్చు. ఆ వాటర్కి నాకు సరిపడా ఉడికిపోయింది పప్పు కూడా. వాటర్ కానీ ఉన్నాయనుకో వంచేసుకోవాలి. నాకైతే వాటర్ ఏం లేవు, వంచలేదు. ఒక చిటుకు ఉప్పు వేసుకోవాలా. ఉప్పు వేసుకొని బాగా ముద్దగా ఉంటుంది కదా పప్పు గుత్తు, దాంతో ఇట్లా బాగా మెత్తగా రుద్దాలండి. బాగా మెత్తగా వచ్చేయాల. పప్పు గుత్తుతో ఈ విధంగా మెత్తగా రుద్దుకోవాలండి. దాన్ని తీసుకొని ఇప్పుడు ఒక బౌల్లో పోసేసుకున్నాం. ఈ పప్పు అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకొని మనం సంక్రాంతికి అరిసెలు చేసుకుంటాము కదా, 10 రోజులు అయిపోయింది కదా అరిసెలు చేసుకొని, కొంచెము ఎండిపోయినట్లు అట్లాగాని ఉన్నాయనుకో, గట్టిగా ఉన్నాయనుకో ఇట్లా చేసుకొని తినొచ్చు. మేము ఇట్లా సంక్రాంతి అరిసెలు చేసుకుంటే ఎప్పుడు ఇట్లానే చేసుకుంటామండి. పప్పు చేసుకొని దీంట్లో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందని ఇలా చేసుకుంటాం. ఈరోజు సండే కదా, పిల్లలు కూడా ఇంట్లో కూడా ఉన్నారని చెప్పి ఇలా చేస్తున్నాను. ఇట్లా అన్నీ కూడా తుంచేసుకోవాలి. ఈ విధంగా సన్న సన్నవి ముక్కలు ముక్కలుగా తుంచి పెట్టుకోవాలా. మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అందులో వేసుకున్నాం. ఈ విధంగా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలా.
విధంగా గెరిటతో నాకైతే పావు కేజీ పప్పుకి 10 అరిసెలు పడ్డాయి. అట్లయితేనే క్వాలిటీ అరిసెలకి పెసరపప్పుకి క్వాలిటీ అనేది. 10 అరిసెలకి పావు కేజీ పెసరపప్పుకి దీంట్లో ఒక 100 గ్రాములన్నా 200 గ్రాములన్నా నెయ్యి వేసుకోవాలా. నేనైతే 7-8 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మాకు ఎక్కువ తినరు, ఎగటేసినట్టు ఉంటుంది అని తక్కువ చేయమంటున్నారు. మీరు ఇంకొంచెం ఎక్కువ కూడా 200 గ్రాములు నెయ్యి వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికి ఈ రెసిపీకి నెయ్యి వేస్తేనేనండి టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇది ఎవరైనా తినొచ్చు ఈ రెసిపీ అనేది. చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ పొళ్ళు లేకుండా వాళ్ళు, అరిసెలు తినకుండా ఉండేవాళ్ళు ఇట్లా చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇదే విధంగా చేసుకోండి మీరు కూడా. ఇది నానిన తర్వాత ఇప్పుడు ఇట్లా కలిపెట్టి 2 గంటల సేపులు కన్నా అట్లనే దీంట్లోనే నానితే అరిసె అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకొని మూత పెట్టుకుంటే 1 గంట 2 గంటల తర్వాత తింటే సూపర్ ఉంటుంది టేస్ట్ అనేది. మూత పెట్టుకొని పక్కన 2 గంటల సేపు తర్వాత చూపిస్తాను ఎట్లా వస్తుందో. 2 గంటల తర్వాత చూపిస్తున్నానండి. ఈ లోపలే మా అబ్బాయి మూత తీను మూత పెట్టనుగా ఉన్నాడు, అందుకేను తొందరగా తీసేసాను. ఇంకా కూడా కొంచెం ఉండించుకోవచ్చు. మా నాన్నమ్మ అయితే సాయంత్రం చేసి నైట్ అంతా ఉండిచ్చి ఉదయాన్నే తినేవాళ్ళం అండి, చాలా బాగుంటుంది ఉదయానికైతే. సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూస్తున్నారే కానీ వీడియో లైక్ కొట్టడం లేదండి మీరు. Thank you అండి.